Chandamama Katha Bhojana Nidra Priyulu. పూర్వం ఒక ఊళ్ళో ఒక రాజు ఉన్నాడు. చాలా కాలం వరకు అతనికి సంతానం కలగలేదు. ఆ తర్వాత ఎన్నో వ్రతాలు, పూజలు, పునస్కారాలు చెయ్యగా కొన్నేళ్లకి ఇద్దరు పుత్రులు కలిగారు. ఒకడి పేరు భోజనప్రియుడు, ఇంకొకడి పేరు నిద్రాప్రియుడు. వీళ్ళిద్దరూ ఒకే బడిలో చదువుకుంటూ ఎప్పుడూ కలిసి మెలిసి తిరుగుతుండేవాళ్ళు. కొన్నాళ్లకు ఇద్దరూ కూడా అన్ని విద్యల్లోనూ బాగా ఆరితేరారు. అప్పుడు వాళ్ళకి ఒక కోరిక కలిగింది, దేశాంతరాలు పోవాలని. తమ కోరిక తండ్రితో చెప్పారు. గారాబంగా పెరుగుతూ ఉన్నారు గదూ, అందుకని సరే అలాగే వెళ్ళిరండి అన్నాడు తండ్రి. సరేనని ఇద్దరూ చెరొక గుర్రము ఎక్కి బయలుదేరారు. అలా వాళ్ళిద్దరూ ఎన్నో అరణ్యాలు, నదులు, కొండలు దాటి చివరికి ఇంకో రాజుగారి పట్టణం చేరుకున్నారు. వాళ్ళిద్దరూ సరాసరి రాజుగారి దగ్గరికి వెళ్ళి, చాలా దూరం నుంచి వస్తున్నాము, మా ఇద్దరికీ భోజనం పెట్టించాలి, ఇద్దరం చెరి పది రూపాయలు ఇచ్చుకుంటాం అన్నారు. సరేనని రాజుగారు వంట బ్రాహ్మణ్ణి పిలిచి వాళ్ళిద్దరికీ తిన్నంత భోజనం అన్ని రకాల పిండి వంటలతో పెట్టమని చెప్పారు. వంట బ్రాహ్మడు సరేనని వెళ్ళి రకరకాల పిండి వంటలతో భోజనం తయారు చేశాడు. మన భోజన నిద్రాప్రియులు విస్తళ్ల ముందు కూర్చున్నారు. నిద్రాప్రియుడు మామూలుగానే అన్నం కలుపుకొని తినేస్తున్నాడు. కాని భోజనప్రియుడు ఒక ముద్ద నోట్లో పెట్టుకొని తుప్ తుప్ అని ఉమ్మేసి, చచ్చి చెడి చాలా దూరం నుంచి వచ్చాం గదా అని విస్తరికి పది రూపాయలు ఇస్తామన్నాం, ఇదేమిటి ఈ అన్నం పీనుగుల వాసన కొడుతోంది అని విస్తరి ముందు నుంచి లేచి వెళ్ళి రాజుతో చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయి వెంటనే వంట బ్రాహ్మణ్ణి పిలిపించి, ఏమయ్యా బ్రాహ్మడా, అన్నం పీనుగుల వాసన కొడుతున్నదట, మన ఇంటి ముందు గాని ఇంటి వెనక గాని ప్రక్కల గాని ఎవరైనా చనిపోయారా అని అడిగాడు. రామరామ, లేదండి ప్రభు, ఈ చుట్టుప్రక్కల ఎవరూ చావలేదు. మరి అన్నం పీనుగుల వాసన ఎందుకు కొడుతోందో? ఈ బియ్యం కూడా మనకు ఎప్పుడూ పంపే శెట్టిగారే పంపారు అన్నాడు. పిలుచుకునిరా ఆ శెట్టిని అన్నారు రాజుగారు. సరేనని వంటబ్రాహ్మడు వెళ్ళి శెట్టిని పిలుచుకు వచ్చాడు. శెట్టి వణుకుతూ రాజుగారి ఎదుట నిలబడగానే, ఏమయ్యా శెట్టి, నీవు పంపిన బియ్యం వండి ఈ కుర్రవాళ్లకి వడ్డించాం, అన్నం పీనుగుల వాసన కొడుతున్నదంటున్నారు, ఏమిటి కారణం? నీ ఇంట్లో గాని నీ ఇంటి చుట్టుప్రక్కల గాని ఎవరైనా చనిపోయారా అని అడిగాడు రాజుగారు. లేదు మహారాజా, ఎవరూ చావలేదు. అరవై ఏళ్ల నుంచి ఈ బియ్యం నాకు ఒక రెడ్డి పంపుతూ ఉన్నాడు. ఇంతకాలంగా లేనిది ఇవాళ ఈ బియ్యం పీనుగుల వాసన కొట్టటమేమిటో ఆ పరమాత్ముడికి తెలియాలి అన్నాడు శెట్టి.
వెంటనే రాజుగారు రెడ్డిని పిలిపించి అడిగారు. నాకు తెలియదు ప్రభు, మా తండ్రిని అడిగితే తెలుస్తుంది అన్నాడు రెడ్డి. వెంటనే రాజుగారు రెడ్డి తండ్రిని పిలిపించారు. రెడ్డి తండ్రి తొంభై ఏళ్ల పండు ముసలివాడు. వణుకుతూ రాజుగారి దగ్గరికి వచ్చాడు. అందరినీ అడిగినట్లుగానే రాజుగారు రెడ్డి తండ్రిని కూడా అడిగారు, అన్నం పీనుగుల వాసన కొట్టడానికి కారణమేమిటని. మహారాజా, సర్కారు వారు పోరంబోకు స్థలాలు అమరకం పరిచేటప్పుడు నాకిచ్చిన భూమిలో కొంత శ్మశాన భూమి కలిసి ఉంది. ఆ భూమిలో వ్యవసాయం సాగించి పండిస్తున్న ధాన్యమే ఈ అరవై ఏళ్ల నుంచి పంపుతున్నాను అన్నాడు రెడ్డి తండ్రి. చూసారా, శ్మశానం భూమి కలవటం వల్లనే అన్నం పీనుగుల వాసన కొట్టింది అన్నాడు భోజనప్రియుడు. రాజుగారు అతని తెలివికి చాలా మెచ్చుకున్నారు. తర్వాత శెట్టి, రెడ్డి, రెడ్డి తండ్రి రాజుగారి దగ్గర సెలవు తీసుకొని వాళ్ల వాళ్ల ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈ గొడవంతా పూర్తి అయ్యేసరికి బాగా చీకటి పడిపోయింది. ఈ రాత్రికి మీరు ఇక్కడే పడుకుని తెల్లవారి పోదురుగాని అన్నారు రాజుగారు. సరేనన్నారు భోజన నిద్రాప్రియులు. ఇద్దరికీ చెరొక మంచం వేసి మెత్తటి పరుపులు వేయించాడు రాజు. ఇద్దరూ పడుకున్నారు. భోజనప్రియుడు కాసేపట్లోనే గుర్రు పెట్టి నిద్రపోయాడు. కాని మన నిద్రాప్రియుడు ఉన్నట్టుండి ఒక్కసారి లేచి రాజు దగ్గరికి పోయి, ఇది ఏమిటి మహారాజా, తిండి పెట్టించమంటే పీనుగుల వాసన కొట్టే భోజనం పెట్టిస్తివి, ఇక్కడే పడుకోమన్నారు గదా అని పడుకుంటే నేను పడుకున్న పరుపులో ఏడు చుట్ల వెంట్రుక ఉన్నది. నేను పడుకోగానే ఆ వెంట్రుక కరవటం చేత నా వెన్ను దద్దురెక్కింది అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి వెంటనే నిద్రాప్రియుడు పడుకున్న పరుపు కోయించి చూశాడు. చూస్తే అందులో నిద్రాప్రియుడు చెప్పినట్లుగానే ఏడు చుట్ల వెంట్రుక కనిపించింది. రాజు వాళ్ళిద్దరి తెలివికి సంతోషించి తన ఇద్దరు కూతుళ్ళని వాళ్ళకిచ్చి పెళ్లి చేసి వాళ్ల ఊరికి పంపించాడు. ఇద్దరూ పెళ్ళాల్ని గుర్రాల మీద ఎక్కించుకొని తండ్రి దగ్గరికి వచ్చేసి ఆ రోజు నుంచి హాయిగా కాలక్షేపం చేస్తున్నారు. కథ కంచికి, మనమింటికి.